Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాని. Welcome back to Sri MoonlitTarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు మీ పర్సన్ మీ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఏం ఎనర్జీస్ నడుస్తూ ఉన్నాయనేది చూద్దాం అనుకున్నాను. సో చూసారు యూనివర్స్ ఏంటి, what my viewers person current feelings for my viewers. Universe ఏంటి, పాస్ట్లో ఈ పర్సన్ మీ గురించి మీతో ఇన్వాల్వ్ అవ్వడం, మీతో రిలేషన్షిప్ అనేది నాన్ కమిట్మెంట్లో ఉంటే కనుక ఈ పర్సన్కి తెలుసు తను పాస్ట్లో మిస్టేక్స్ చేస్తున్నారని. సో ఈ పాస్ట్లో మిస్టేక్స్ ఈ పర్సన్కి మీకు మధ్య లాట్ ఆఫ్ బౌండరీస్ని సృష్టించాయి, డిస్టెన్స్ అనేది పెరిగిపోయింది. అండ్ ఏదైతే నాన్ కమిట్మెంట్ అంటే ఒక కమిట్ అనే కమిట్మెంట్ అనేది మీకు ఇవ్వకుండా, ఒక ప్రాపర్ స్టెబిలిటీ అనేది మీకు ఇవ్వకుండా మిమ్మల్ని డీల్ చేయడం, తీసుకురావడం, కాలాన్ని గడపడం అనేది మీ పర్సన్ అనేది చేశారు. సో ఇదే మెయిన్ రీజన్ ఈ పర్సన్కి మీకు మధ్య డిస్టెన్స్, నో కాంటాక్ట్ దాకా వెళ్ళిపోయిందని కూడా చెప్పొచ్చు. ఈ పర్సన్ ఈ పర్సన్కి కూడా తెలుసు ఈ విషయం. ఓకే, ఇప్పుడు ఎస్ ఇది పొరపాటే అన్నట్టుగా ఈ పర్సన్ అయితే అనుకుంటున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. మీ ఉద్దేశం కూడా అదే అని ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు రైట్ now. ఏంటి universe, why why lusting here? Yes, ఇది నాన్ కమిట్మెంటల్, ఈ lustful energy, only dark energy ఒకటే మీ ఇద్దరి మధ్య నడిచినట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తూ ఉంది. ఇది మీ ఇద్దరి మధ్యన మేబీ ఈ పర్సన్కి మీకు మధ్య డిస్టెన్స్ ఉంటే కనుక ఈ పర్సన్కి సమ్ డార్క్ మ్యాజిక్ కూడా అఫెక్ట్ అయినట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది. అందుకే ఈ డిస్టెన్స్ అనేది మీ ఇద్దరి మధ్యన చేరుకోలేనంత విధంగా అయిపోయినట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తూ ఉంది. ఎస్, ఎవరికైనా బ్లాక్ మ్యాజిక్ ఎట్లాంటి ఎఫెక్ట్ ఉంది అంటే కనుక నాకు కాంటాక్ట్ చేయండి. Why intuition here? Yes, ఈ పర్సన్ ఎస్కేప్ అయిపోయారని కూడా చెప్పొచ్చు. ఈ ఎనర్జీ అనేది మిమ్మల్ని అంత వేలోకి ఈ పర్సన్ని తీసుకెళ్ళిపోయింది, మీ నుంచి దూరంగా తీసుకెళ్ళిపోయింది. సమ్ అదర్ మ్యాజిక్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఈ సపరేషన్కి ఈ సపరేషన్ పైన ఉండింది ఖచ్చితంగా. బట్ ఈ పర్సన్ అయితే అన్ఎక్స్పెక్టెడ్గా మీ గురించి వెళ్ళిపోయినందుకు మేబీ గిల్ట్ ఫీలింగ్ అనేది ఉండింది ఈ పర్సన్కి. ఓకే, ఎస్, ఇదంతా కూడా పాస్ట్ లైఫ్లో నేను చేసుకున్న కర్మ అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారు. మిమ్మల్ని బాధ పెట్టారు, బట్ అతను తన తను బాధకు గురవుతున్నారు అన్నట్టుగా ఈ పర్సన్ ఏదో.